అందరికీ నమస్కారం. vennello chandamama kathaలకు స్వాగతం. ఈరోజు కథ bhetala katha. ashareeravaani hecharika. విసుగు చెందని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి శవాన్ని దించి భుజం మీద వేసుకుని ఇంకొకసారి శ్మశానానికేసి బయలుదేరాడు. అప్పుడు శవంలోని బేతాళుడు బిగ్గరగా నవ్వి, రాజా, నీవు ఇంత ప్రయాసపడుతున్నప్పటికీ జరగబోయేదాన్ని మార్చే శక్తి నీకు కొంచెమైనా లేదు. ఆ సంగతి గ్రహించలేక పూర్వం కునాలుడనే యువకుడు ప్రాణాన్ని సైతం పోగొట్టుకున్నాడు. అతని కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం ఒక గ్రామంలో కునాలుడనే యువకుడు ఉండేవాడు. వాడు ఎంతో భూతదయ కలవాడు, ఎప్పుడూ ఆనందంగా ఉండేవాడు. వాడు రాజనగరకు వెళ్ళి ఏదైనా ఉద్యోగం చేసుకుందామనే ఉద్దేశంతో ఒకనాడు ఇంటి నుంచి బయలుదేరాడు. కునాలుడు తన ఇంటి నుంచి పడమరగా కొంత దూరం వెళితే ఒక అడవి వస్తుంది. ఆ అడవి దాటితే పచ్చిక బీళ్ళు వస్తాయి. అవి దాటితే ఒక కొండ వస్తుంది. ఆ కొండకు పడమరగా రాజనగరు ఉన్నది. కునాలుడు అడవి చేరేసరికి మిట్ట మధ్యాహ్నం అయ్యింది. అడవిలో నీడగా చల్లగా ఉంటుంది. ఎండవేడి తగ్గేదాకా ఆడుతూ పాడుతూ అడవిలోనే నడిచే ఉద్దేశంతో కునాలుడు అడవిలోకి ప్రవేశించబోయాడు. సరిగ్గా ఆ సమయానికి ఒక గంభీరమైన కంఠం, కునాల, అడవిలో ప్రవేశించవద్దు, హత్య చేయగలవు అని హెచ్చరించింది. ఆ శబ్దం ఎటు నుంచి వచ్చిందో, ఎంత దూరం నుంచి వచ్చిందో వాడు తెలుసుకోలేకపోయాడు. మొదట తనతో ఎవరో పరాచకాలాడుతున్నారనుకుని చెట్ల వెనుక చూశాడు. ఎక్కడా ఎవరూ కనిపించలేదు. ముందుకు పోదామనే ఉత్సాహంలో కునాలుడు ఈ హెచ్చరికను పాటించలేదు. వాడు అడవిలో ప్రవేశించి చెట్ల నీడన నడవసాగాడు. ఎంతో మెత్తని స్వభావం కలవాడు గనక ఇంకొకరిని చంపవలసి వస్తుందేమోనని వాడు చాలా బాధపడ్డాడు. కానీ అడవిలో ఎవరూ తగలలేదు. ఏమీ జరగకుండానే వాడు అడవి అవతల వైపు చేరాడు. ఇంకా ఎండ జాస్తిగానే ఉంది. నిష్కారణంగా భయపడినందుకు తనలో తాను నవ్వుకుని కునాలుడు అడవి చివర చెట్ల నీడన కాసేపు నిద్రపోయి ఎండ మీద పడగానే లేచాడు. బీడు దాటి కొండ ఎక్కి దిగవలసి ఉంది. అందుచేత వాడు అడవి నుంచి ముందుకు కదిలాడు. పూర్వంలాగే మళ్లీ కంఠం వినిపించింది. కునాల, బీడు మీదకు వెళ్ళకు, దేశానికే అరిష్టం తేగలవు. ఎవరు నీవు? నన్నెందుకిలా బెదిరిస్తావు? నీ మాట నేను నమ్మను. అడవిలో ప్రవేశిస్తే హత్య చేస్తానన్నావు. నేనెవరినీ హత్య చెయ్యలేదు అన్నాడు కునాలుడు. హత్య చేశావు, నీకు తెలియదేమో. నీ పాదం కింద పడి ఒక పురుగు చచ్చిపోయింది అన్నది కంఠం.
దానికి నేనేం చెయ్యగలను? అటువంటి పొరపాట్లు ఎవరి వల్లనైనా జరగవచ్చు. ఈ బీడు మీద ప్రవేశించినంత మాత్రాన నేను దేశానికి అరిష్టం తెస్తానంటే పచ్చి అబద్ధం అంటూ కునాలుడు ముందుకు నడక సాగించాడు. వాడు కొండను చేరుకునేసరికి పొద్దుగూకిపోయింది. కానీ కొండ అవతల పగటి వెలుతురు ఇంకా ఎక్కువసేపు ఉంటుందని వాడికి తెలుసు. అందుచేత వాడు కొండ ఎక్కనారంభించాడు. మళ్ళా అదే కంఠం గంభీరంగా పలికింది. కునాలా, కొండ ఎక్కకు, చచ్చిపోగలవు. కునాలుడికి మండిపోయింది. నన్నెందుకు ఇలా భయపెడుతున్నావు? నీకు నేనంటే వేలాకోలంగా ఉందా? బీడు దాటాను, దేశానికి అరిష్టం తెస్తానన్నావు, తెచ్చానా అని వాడు కేక పెట్టాడు. తెచ్చావు. నీవు బీడు దాటే సమయాన కొన్ని సీతాకోక చిలకలను బెదరగొట్టావు. అందులో ఒకటి చాలా బెదిరింది. అది రాచనగరు దాకా వెళ్ళి అక్కడి చెట్ల మీద గుడ్లు పెడుతుంది. అవి పొదిగితే వచ్చే ఆకుపురుగుల్లో ఒకటి గర్భవతిగా ఉన్న రాణిగారి మెడ మీద పాకుతుంది. వెంటనే రాణి కెవ్వున కేక వేసి పడిపోతుంది. ఆమె గర్భం కాస్త పోతుంది. రాజుగారికి మరి సంతానం కలగదు. అందుచేత రాజుగారి తమ్ముడు రాజవుతాడు. వాడు పరమ దుర్మార్గుడై రాజ్యాన్ని అరాచకం చేసి చివరకు శత్రువుల చేతుల్లో పెడతాడు. ఈ జరగబోయే అనర్థానికి నువ్వే కారకుడివి అని కంఠం జవాబిచ్చింది. ప్రతి సంఘటనకు ఏదో ఒక ఫలితం ఉండకుండా ఉంటుందా? ఎప్పుడో జరగబోయే దానికి నేను బాధ్యుణ్ణని ఒప్పుకోను అంటూ కునాలుడు కొండ ఎక్కసాగాడు. అతను కొండ శిఖరం చేరేసరికి పడమట ఇంకా అస్తమయ కాంతి ఉన్నది. కునాలుడు విజయగర్వంతో, ఇప్పుడేం చెబుతావు? కొండ ఎక్కాను, కానీ ఇంకా బతికే ఉన్నాను. నీ మాటలన్నీ అబద్ధాలు అన్నాడు నవ్వుతూ. పిచ్చివాడా, నీతో అబద్ధం చెప్పవలసిన అవసరం నాకు లేదు. కొండ ఎక్కినవాడు దిగాలి కదా. ప్రాణాలుండగా నువ్వు ఇంకెవరినీ చూడబోవు. నిన్నెవరూ ప్రాణాలతో చూడబోరు అన్నది కంఠం. కునాలుడు ఈసారి బెదిరిపోయాడు. కమ్ముకు వచ్చే చీకటిలో కొండ దిగడం వాడికి ప్రమాదమనిపించింది. తెల్లవారేదాకా కొండ మీదనే ఉందామనుకున్నాడు. కానీ కొంచెం ఆలోచించాక భయపడటం అనవసరమని వాడికి తోచింది. ఎందుకంటే వాడితో మాట్లాడిన ఆ కంఠం అశరీరవాణిది. అయితే అది జరగబోయే సంగతి తెలిసి మాట్లాడుతున్నది. అప్పుడు తనకు చావు తప్పదు. అలాంటప్పుడు చావు కోసం తాను తెల్లవారేదాకా కాచుకొని ఉండవలసిన అవసరం లేదు. ఆ అశరీరవాణి భవిష్యత్తు తెలియక మాట్లాడుతున్నట్టయితే అది చేసే హెచ్చరికను పాటించవలసిన అవసరం లేదు.
ఇలా అనుకుని కునాలుడు చీకటిలోనే కొండ దిగనారంభించాడు. ఒకచోట కాలు జారి చాలా లోతున పడి చనిపోయాడు. తరువాత కొద్ది కాలానికి అశరీరవాణి చెప్పినట్టే రాణిగారి మెడ మీద ఆకుపురుగు పాకటము, ఆమె మూర్ఛపోవటము, గర్భస్రావం కావటము, రాజుగారికి మరి పిల్లలు కలగక రాజ్యం రాజుగారి తమ్ముడికి చెందటము, వాడు దుర్మార్గుడై అరాచకం కలిగించటం, రాజ్యం కాలక్రమాన శత్రువుల పాలు కావటం జరిగాయి. బేతాళుడి కథ చెప్పి, రాజా, నాకొక సందేహం కలిగింది. అశరీరవాణి చేసిన హెచ్చరికలు పాటించకపోవటంలో కునాలుడు తప్పు చేశాడా? లేదా అతనికి హత్య చేసిన పాపము, రాజ్యానికి విపత్తు కలిగించిన పాపము, ఆత్మహత్య చేసుకున్న పాపము అంటుతాయా అంటవా? ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. కునాలుడు తప్పు చేయలేదు. అతనికి ఏ పాపము అంటదు. అశరీరవానికి భవిష్యత్తు తెలుసునే గాని దానిని మార్చే శక్తి ఎంత మాత్రమూ లేదు. ఉన్న పక్షంలో అది కునాలుడికి హెచ్చరికలు చేయటమే కాకుండా భవిష్యత్తును కూడా సకాలంలో తెలిపి ఉండేది. తాను అడవిలో ప్రవేశించినందువల్ల ఒక చిన్న పురుగు చచ్చిపోతుందని ముందుగా తెలిసినా కునాలుడు వెనక్కి తిరిగిపోయి ఉండేవాడే. కానీ కునాలుడు అడవి ప్రవేశించకుండా, బీడు దాటకుండా, కొండ ఎక్కకుండా చేసే శక్తి అశరీరవానికి లేనట్టు స్పష్టమవుతున్నది. అటువంటప్పుడు మానవ మాత్రుడైన కునాలుడికి పురుగును చంపకుండా, రాజ్యానికి అరిష్టం రాకుండా, తాను చావకుండా ఆపగల శక్తి ఉన్నదని ఎవరనగలరు? అశరీరవాణిలాగా అతనికి భవిష్యత్తు కూడా తెలియదే. అందువల్ల ఏ విధంగా చూసినా కునాలుడు పూర్తిగా నిర్దోషి అని విక్రమార్కుడు జవాబిచ్చాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చిందనుకుంటాను. నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you.